ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం వినాయక చవితి తేదీ ఆగస్టు 27 నుండి సెప్టెంబర్ 6 వరకు ఉంటుంది. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైనవి. ఈ 11 రోజుల్లో ఏదో ఒక రోజున గణపతికి ఇష్టమైనవి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఈ 11 రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ, మీ వీధిలో ప్రతిష్ఠించిన పెద్ద గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించడం, కొన్ని నైవేద్యాలు తయారు చేసి సమర్పించడం చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. మీరు చేసే ఏ పరిహారాలైనా సరే ఈ 11 రోజుల్లో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. వినాయకుడికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ 11 రోజుల్లో అనగా సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మీ మనసులో కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లంని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ కుటుంబంపై గణేశుడి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే చెరుకు గడలను నైవేద్యంగా సమర్పించిన డబ్బు కష్టాలే ఉండవు. అంతేకాకుండా అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభించాలన్నా, మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలన్నా గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా వినాయక చవితి తిథి రోజుల్లో రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షను పాలతో అభిషేకం చేసి పూజ చెయ్యాలి. పూజించిన రుద్రాక్షను ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. శనగపప్పులో పంచదార కలిపి ఆవుకు తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారం గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది హిజ్రాలకు వినాయక చవితి రోజున డబ్బును దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. గణపతిని నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకుని 9 గుంజీలు తీస్తే చాలా మంచిది. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి గణేశుడికి పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది.
నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. జమ్మి ఆకు కూడా గణపతికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికను వినాయకుడికి చెప్పుకోండి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల గణపతి ఎంతో సంతోషించి ఆయన అనుగ్రహం మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది. మన ఇంటిపైన నరదిష్టి పడితే మాత్రం ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీ మీద నరదిష్టి ఉంది అని అనుకుంటే కొన్ని పెసళ్ళు తీసుకుని మీ మీద నుంచి 3 సార్లు తిప్పుకోండి. ఆ తరువాత వీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేయడం వల్ల కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడడానికి ఆవుకు పచ్చగడ్డిని తినిపిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేసే వాళ్ళు బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అంతేకాకుండా వ్యాపారాల్లో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. అలాగే మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలంటే వినాయకుడికి అరటి పండ్లను సమర్పించండి. వినాయకునికి ఎర్రటి పూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఎర్ర మందారం అలాగే గన్నేరు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంట్లో సంపద పెరగాలంటే మందార పూలతో కానీ గన్నేరు పూలతో కానీ గణపతిని పూజించండి. ఇంకా జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. గణపతిని పూజించిన పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. గణపతి పూజలో తెలుపు రంగులో ఉండే పూలను అస్సలు ఉపయోగించకూడదు. అలాగే గణపతికి శనగలు అంటే చాలా ఇష్టం. కాబట్టి గణపతికి శనగలను నివేదిస్తే గణపతి ఎంతో సంతోషపడి కోరిన కోరికలన్నీ తీరుస్తాడు అని నమ్మకం. వినాయకుడికి పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. దీంతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలి అంటే ఎండు ద్రాక్షాలను గణపతికి నివేదించండి. దీంతో మీ సొంతింటి కల నెల రోజుల్లోనే నెరవేరుతుంది. జామ పండ్లను గణపతి నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే వినాయకుని విగ్రహం ముందు 21 గరిక ఆకులను పెట్టి మీ కోరికలను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేస్తే అతి త్వరలోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. గణపతికి దానిమ్మ పండ్లను నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే గణేశుడి నుదుటి పైన కుంకుమను రాసి అదే కుంకుమను మీ నుదుటి పైన తిలకంగా పెట్టుకోండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి.
ప్రతి పనిలో విజయం ఉంటుంది. అలాగే గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి లడ్డులను సమర్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల గణేశుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే అప్పుల కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అథర్వ శీర్ష పారాయణం చేయడం వల్ల గణేశుడు త్వరగా సంతోషించి భక్తులపై వరాల జల్లు కురిపిస్తాడు. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడుతాము. అయితే వినాయకుని పూజలో మాత్రం వెండి వస్తువులను అస్సలు ఉపయోగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.